అంత మగోడున్నాడా పవన్ కళ్యాణ్ సినిమాని ఆపే అంత మగోడున్నాడా? థియేటర్ యాజమాన్యాలు కానీ లేకపోతే ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ అసలు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎలా ఉంటారు, ఎంత అగ్రెసివ్ గా ఉంటారు? ఎన్ని సంవత్సరాలని ఎన్నో రోజుల నుంచి సినిమా రాలేదని చెప్పి బాధపడుతుంటే థియేటర్లు ఆపేస్తాం నేను సొల్లు మాటలు చెప్పి అనవసరంగా సినిమా ఇండస్ట్రీని దెబ్బ కొట్టకండి రా బాబు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు ఏదన్నా కష్టాలు నష్టాలు ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకి మన బాధలు చెప్పుకుని మన కష్టాలు చెప్పుకుని అయ్యా మాకేమైనా ఉపయోగపడండి అని అంటే మీ కష్టాలు తీర్చడానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారు. కానీ పవన్ కళ్యాణే బెదిరించాలని బ్లాక్ మెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తే అసలే ఆయనకి తిక్క, మళ్ళీ ఆ లెక్కలోకి వెళ్ళిపోయారనుకో మీరు తోలు తీరిపోతుంది.
మరి హరిహర వీరమల్లు నుంచి ఒక ఐటమ్ సాంగ్ వచ్చింది.
అవును,
మరి ఇది ఒక ఫ్రీడమ్ ఫైటర్ కి సంబంధించిన కథ అని చెప్తున్నారు. ఇలాంటి కథలో ఇలాంటి పాట అవసరం అంటారు?
వెళ్ళడం ఆపలేరు ఆయన్ను. రాజకీయంలో ఆపలేరు, సినిమా పరంగా దేనికైనా ఆయన ఆపలేరు. అన్స్టాపబుల్ ఆయన. ఏదో అంటున్నారు వీళ్ళు అనేవాళ్ళు, అనివ్వండి. సినిమా వచ్చి ఆ సినిమా ఏదైతే వస్తుందో అది వచ్చి మొత్తం ఎవరైతే ఆపేస్తాం నిలిపేస్తాం అనే వాళ్ళకు సరైన సమాధానం అవుతుంది అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పటి నుంచే కూడా దీని మీద ఒక నెగిటివిటీని తీసుకొస్తున్నారు.
అవును.
సో రీసెంట్ ఒకటి ఐటమ్ సాంగ్ రావడం జరిగింది.
అవును.
సో ఒక ఫ్రీడమ్ ఫైటర్ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ అవసరమా, ఇలాంటివి చేస్తారనే విధంగా కూడా చాలా మంది మాట్లాడతారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అవును. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా నేను పబ్లిక్ ఏది చెప్తే అది చూస్తారు కాబట్టి ఇలాంటివి వద్దు, కొంచెం ఇంకా బాగా పబ్లిక్ ఏదైనా సమాజానికి ఉపయోగపడేటివి ఏమైనా ఉంటే చేయండి అని చెప్పని కళ్యాణ్ గారు కూడా అన్నారు. కీరవాణి గారు కూడా అది దాంట్లో ఆడియో రాన్స్ లో చెప్పారు. చేయొచ్చు ఇంకా ఇలాంటి కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు ఆయన నుంచి కూడా పబ్లిక్ ఏదైనా, నేను ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం గా పబ్లిక్ నేను రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఏది చెప్పినా చూస్తారు కాబట్టి మంచిగానే ఇవ్వండి అని అంటున్నారు ఆయన వైపు కూడా బాగా.
అంటే ఇప్పుడు ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సినిమాని ఆపేస్తారనుకోవచ్చా, లేకపోతే ఇలాంటి ఎవరేం వచ్చినా కూడా సినిమా ఖచ్చితంగా వస్తుంది అనుకోవచ్చు?
ఎవరు ఆపుతారు కళ్యాణ్ గారి సినిమాని? ఎవరైనా ఆపగలరా అసలు? ఎవరు ఆపలేరు. ఇప్పుడు వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, కళ్యాణ్ గారి సినిమా ఆపితే పోయే కాలం అని కూడా ఒకటి ఉంటుంది, అది అవుతుంది కదా.
<laughs>
అది
మరి ఇప్పుడు పుష్ప లాంటి రికార్డ్స్ కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తారని కొంతమంది అంటారు, లే అంత రేంజ్ కూడా పోదని కొంతమంది అంటారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నాడు అల్లు అర్జున్కు, సడన్ గా ఫస్ట్ సినిమాలు అన్నీ ఆయన ఇండస్ట్రీ రికార్డులేనా? కాదుగా. ఇండస్ట్రీలోకి వచ్చిన 15 సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక బ్రేక్ పుష్ప అనే దాంతో వచ్చింది. కానీ కళ్యాణ్ గారి సినిమాలు అప్పట్లోనే చిరంజీవి గారి కంటే ఎక్కువగా ఉండేది క్రేజ్. కళ్యాణ్ గారి క్రేజ్ ముందర ఈ రికార్డులు ఇవన్నీ చిన్న మాటలు ఆయన ముందర నాకు తెలుసు.
అంటే ఆయన వ్యక్తిత్వం ముందు ఇలాంటివి పనికిరావంటారు.
ఆయన వ్యక్తిత్వమే ఒక హిమాలయాలు, దానికి రికార్డులు ఇవన్నీ ఎందుకు ఊరక వేస్ట్ కదా.
ఏ కథలో అన్నా రొమాన్స్ ఉండాలి కదా, రొమాన్స్ లేకపోతే సినిమా ఎవడు చూస్తాడు? <laughs> అది పవన్ కళ్యాణ్ మంచోడు కదా, ఆయన మంచోడు సినిమాలో ఇలాంటి పాటలు ఉండకూడదు అంటే అన్ని రకాల అన్ని రసాలు ఉండాలి, అన్ని రసాలు ఉంటేనే సినిమా, ఆ సినిమా హిట్ అవుతుంది. కాబట్టి ఈ ఫ్రీడమ్ ఫైటర్ సినిమాలో ఈ శృంగార రసం ఉండకూడదని ఎక్కడ రాసి పెట్టి ఉందా ఏంటి కొంపతీసి? అదేం లేదు. శృంగారం అనేది ఒక అద్భుతమైన రసం, జనజీవనానికి సంబంధించినటువంటి రసం. ఆ రసాన్ని కొంచెం ఎక్కువగా చూపిస్తున్నట్టున్నాడు డైరెక్టర్ గారు. పాట సాంగ్ చాలా బాగుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది సినిమా.
సో మరి జూన్ 1 నుంచి థియేటర్ క్లోజ్ అంటున్నారు కదా, మరి హరిహర వీరమల్లు వస్తుంది కాబట్టి ఇట్లా చేస్తున్నారు అని చెప్పి బయట టాక్, మరి మీరు?
అంత మగోడున్నాడా పవన్ కళ్యాణ్ సినిమాని ఆపే అంత మగోడున్నాడా ఇప్పుడు? థియేటర్ యాజమాన్యాలు కానీ లేకపోతే ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ. అసలు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎలా ఉంటారు, ఎంత అగ్రెసివ్గా ఉంటారు, ఎన్ని సంవత్సరాలని ఎన్నో రోజుల నుంచి సినిమా రాలేదని చెప్పి బాధపడుతుంటే థియేటర్లు ఆపేస్తాం అనే సొల్లు మాటలు చెప్పి అనవసరంగా సినిమా ఇండస్ట్రీని దెబ్బ కొట్టకండి రా బాబు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు ఏదన్నా కష్టాలు నష్టాలు ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకి మన బాధలు చెప్పుకుని మన కష్టాలు చెప్పుకుని అయ్యా మాకేమైనా ఉపయోగపడండి అని అంటే మీ కష్టాలు తీర్చడానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారు. కానీ పవన్ కళ్యాణే బెదిరించాలని బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తే అసలే ఆయనకి తిక్క, మళ్ళీ ఆ లెక్కలోకి వెళ్ళిపోయారనుకో మీరు దోలు తీరిపోతుంది.
ఇదంతా ఏంటంటే కావాలని చేస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన సినిమా ఆడకూడదు అని చెప్పి చాలా మంది వెనకాల చేపిస్తున్నారని అనుకుంటున్నా. బట్ ఎన్ని మీరు ఏం చేసినా థియేటర్లో 70 mm మీద సినిమా పడుతుంది, 12 సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అంతే.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడే ఎందుకు ఈ విధంగా, ఇప్పుడనే కాదు ఇంతకు ముందు పాత రోజుల నుంచి కూడా, సో ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు?
అవునవును. ఇంతకుముందు అంటే ఓకే, ఒక ఆర్టిస్ట్ సరే అనుకోవచ్చు, ఏదో రికార్డులు బ్రేక్ చేస్తున్నాడు కాబట్టి దాని గురించి ఆపారు అనుకో. ఇప్పుడు డిప్యూటీ సీఎం అసలు ఆయన ఏం తప్పు మంచి చేస్తున్నాడు అందరికి, అయినా కూడా ఆయన మీద ఇంత చేస్తున్నా నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఫామ్ లో ఉన్నా కూడా ఆయన జరుగుతుంది, ఇంక ఏం చేయాలా పాపం ఆయన. కానీ నేను ఏంటంటే పర్సనల్గా తీసుకోలేకపోతాను. ఇప్పుడు దీని గురించి అనుకుంటే మళ్ళీ ఈయన సినిమా గురించి తీసుకున్నా అనే పేరు వస్తా అని చెప్పి సైలెంట్ ఉన్నాడు. బట్ అలా ఏం లేదు, చర్చలు జరుగుతున్నాయి, క్లియర్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు ఇంకొక ఇష్యూ జరుగుతుందన్న, ఇప్పుడు రీసెంట్ గా ఒక ఐటమ్ సాంగ్ వచ్చింది సినిమా నుంచి.
అవునవును.
సో ఒక ఫ్రీడమ్ ఫైటర్ గురించి ఒక సినిమా తీసినప్పుడు అది కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా తీసినారు. సో అలాంటి సినిమాలో కూడా ఇలాంటి ఒక ఐటమ్ సాంగ్ అవసరం అనే విధంగా కూడా అంటున్నారు. సో దానికి
అంటే ఆల్రెడీ మన కీరవాణి గారు మన స్టేజ్ పైన చెప్పారు, ఒక ఐటమ్ సాంగ్ ఉంది, అది ఆయన దగ్గరుండి చూసి దాంట్లో కొన్ని వర్డ్స్ని చేంజ్ చేశారు అని చెప్పి. ఏంటంటే ఒక పదవిలో ఉన్నా నేను ఇలాంటివి ఉండకూడదు అని చెప్పి కొన్ని వర్డ్స్ అన్ని తీసేసి రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా అంటే వల్గర్గా ఏమి ఉండకుండా చూసుకున్నారని చెప్పారు.
భయ్యా, లిరిక్స్ ఓకే, ఎక్స్పోజింగ్ ఉంది కదా, మరి దాన్ని ఎట్లా తీసేస్తారు? ఆల్రెడీ రిలీజ్
ఇప్పుడు సాంగ్ అంటే దాన్ని తీసేయడానికి ఏం కాదు కదా, ఐటమ్ సాంగ్ అనేది ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది, తప్పులేదు. బట్ అది ఆ సిచ్యువేషన్ తగ్గట్టు పెట్టింటారు. అంటే సమ్ అవతల యుద్ధం జరిగే టైంలో అంటే సమ్ అది పౌరాణిక దానికి సంబంధించి కాబట్టి ఏమన్నా దానికి సంబంధించి పెట్టిండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్ బంద్ చేస్తున్నారని మీకు ఎవరు చెప్పారు? ఒక మీ మీడియా వాళ్ళు తప్ప ఎవరు రాయట్లేదు.
అదే ఎగ్జిబిటర్లు అందరూ ఫిలిం ఛాంబర్.
అంటే ఎగ్జిబిటర్లు అందరూ కూడా
ఇప్పుడే జస్ట్ ఒక గంట గంటకు ముందు నేను దిల్ రాజు మీటింగ్ జరిగింటే అక్కడికి వెళ్ళా. దిల్ రాజు ఏం చెప్పారంటే, ఈ మీడియా వాళ్ళు రాసుకుంటున్నారు కానీ మేమేం చెప్పలేదు, జస్ట్ ఈస్ట్ గోదావరిలో పర్సంటేజ్ ప్రకారం అడిగారు, వాళ్ళకి నష్టాలు వస్తున్నాయని. ఎందుకంటే ఫస్ట్ వీక్ అనమాట వాళ్ళు రెంట్ల ప్రకారం వేసుకుంటే ఒక 20 lakhs వచ్చింది అనుకో, దాంట్లో రెంట్ ప్రకారం ఒక 5 to 6 lakhs ఇస్తారు అనమాట. అదే సెకండ్ వీక్ వచ్చేళ్ళకి ఒక 5 to 6 lakhs వస్తుంది, దాంతో 1 lakh ఇచ్చేళ్ళకి థియేటర్లు కొంచెం నష్టపోతున్నారని, అది ఎగ్జిక్యూటర్లు నష్టపోతున్నారని, దానివల్ల వాళ్ళు ఈస్ట్ గోదావరిలో ఇష్యూ రైజ్ అయింది. ఆ ఇష్యూ రైజ్ అయినది ఇక్కడ మన నిజాంకి ఇలా వచ్చేసింది అనమాట. అది థియేటర్ బంద్ అని ఎవరూ చెప్పలేదు, అది ఓన్లీ అపోహ. ఓకే,
అంటే ఖచ్చితంగా సినిమా మాత్రం సక్సెస్ఫుల్ గా వస్తుంది అంటారు.
మేబీ మరి చూడండి ఎవరు ఏం చెప్పగలం. ఇప్పుడు మన ఈ సినిమా తెలుసా మీకు, ఎంత ఎక్స్పెక్టేషన్స్తో వచ్చింది, ఎంత నిరాశపరిచింది. చూసేంత వరకు మనం ఏం చెప్పలేము. అది.